శ్రీ నరేంద్ర మోడీ గారి విశాఖపట్నం పర్యటన ఖరారైన సందర్భంలో కూటమి ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న Janasena party, Telugu Desam party, Bharatiya Janata party శ్రేణులందరూ కూడా ఒక అద్భుతమైన స్వాగతం పలకడానికి మేమందరం కూడా సిద్ధమవుతా ఉన్నాం. ఇది ఒక బాధ్యతతో చేయాల్సిన కార్యక్రమం. ఎందుకంటే ఒక అద్భుతమైన భావితరాలకు ఉపయోగపడే ప్రాజెక్టు గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ అనేది అనేక దేశాల్లో కూడా ఇటువంటి ప్రాజెక్టు ఏర్పాటు చేసుకోవాలని ఎదురు చూస్తున్న తరుణంలో మన ప్రాంతానికి అనకాపల్లి జిల్లాలో ప్రత్యేకంగా విశాఖపట్నం ప్రాంతంలో ఉత్తరాంధ్రకు సంబంధించిన యువతకు ఒక అద్భుతమైన ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా దాదాపు 85,000 కోట్ల రూపాయలతోటి పెట్టుబడి పెట్టి ఈ ప్రాజెక్టుని తీసుకొస్తున్నారు. చాలామంది దీని గురించి లోతుగా అధ్యయనం చేసిన వాళ్ళకి అర్థమవుతుంది ఎంత దూరదృష్టితో ఈ కార్యక్రమం చేశామో. దీని వెనక గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి కృషి, అదేవిధంగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా యువతకు ఒక భరోసా ఇచ్చే విధంగా ఈ కార్యక్రమం చేయాలని మమ్మల్ని అందరినీ కూడా ఆదేశాలు ఇచ్చారు. తప్పకుండా ఘన స్వాగతం పలికే బాధ్యత మేము అందరం తీసుకుంటాం కృతజ్ఞత భావంతో. ఎందుకంటే రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు 5 సంవత్సరాల నుంచి ఏమాత్రం కూడా ఎవరు కూడా పట్టించుకోలేరు. ఈ విధంగా పెట్టుబడులు రావడంతో తప్పకుండా మన యువతకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మన ప్రాంతంలో మనం అభివృద్ధి చేసి చూపించగలుగుతాం. ఈ ప్రాంతాన్ని నుంచి ఇతర దేశాలకి కూడా మనం ఎగుమతి చేసే విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నందుకు మేము అందరం కూడా గర్వపడుతున్నాం. సో రోడ్ షోతో పాటు బహిరంగ సభ, ఈ రెండు కూడా పూర్తి స్థాయిలో విజయవంతం చేసే విధంగా సమాయుతం అవుతున్నాం. మా శాసనసభ్యులు, మా ఇన్ఛార్జీలు, మాకున్న నాయకులు, అదేవిధంగా మా జన సైనికులు, వీర మహిళలు ఏ విధంగా అద్భుతమైన కార్యక్రమాలు ఎప్పటి నుంచో వైజాగ్లో మేము చేసుకుంటూ వస్తున్నామో అదే రీతిలో ఒక చక్కటి కార్యక్రమం చేద్దామని సిద్ధం అవుతున్నాం.
సార్, సుమారు ఎంతమంది పాల్గొనే అవకాశం ఉంది సార్ ఇందులో?
అదే సహజంగా నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు వస్తున్న సందర్భంగా తప్పకుండా ప్రజలు ఊహించని విధంగా అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. ఆ నమ్మకం మాలో ఉంది. మీరే చూస్తారు ఏ విధంగా ప్రజలు ఒక కృతజ్ఞత భావంతో ఈ కార్యక్రమం చేస్తున్నందుకు వాళ్ళు వచ్చి ఆశీర్వదిస్తారో మీ అందరూ కూడా చూస్తారు. Thank you.
2.5 లక్షల వరకు
ఏవో పడిపోయినాయి.
2.5 లక్షల వరకు.